వర్షాలు వరదలతో పంజాబ్ అతలాకుతలమవుతోంది. గత 2 వారాలుగా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించింది. నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వరదల భీభత్సానికి వందలాది గ్రామాలు నీట మునిగాయి. వరద ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ బృందాలు రంగంలోకి దిగాయి. ముంపు వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వర్షాలు వరదలతో ఇప్పటి వరకు 46 మంది మృతి చెందినట్లు అధికారులు ప్రకటించారు. భారీగా ఆస్తి నష్టం కూడా సంభవించింది. పలుచోట్ల రోడ్లు ధ్వంసమయ్యాయి. వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. భారీ వర్షాల దృష్ట్యా విద్యాసంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. పంజాబ్ ప్రభుత్వం రాష్ట్ర విపత్తుగా ప్రకటించింది. గురుదాస్పూర్, ఫజిల్కా జిల్లాలపై వరద ప్రభావం ఎక్కువగా ఉంది.
ਪਰਲੀ ਪਰਲੀ ਉਹਨੂੰ ਚੱਕਣਾ ਪੈਣਾ ਹੁਣ।
వరదలతో అతలాకుతలమైన పంజాబ్లో ప్రధాని మోదీ ఈ నెల 9న పర్యటించనున్నారు. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించనున్నారు. గురుదాస్పూర్లో రైతులు, బాధితులను ప్రధాని కలవనున్నారు. గురుదాస్పూర్లో వరద బాధితులకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఆర్మీ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో ఆ సమీప గ్రామాల ప్రజలకు సహాయక చర్యలు అందిస్తూ ఉన్నారు. వరద నీటిలో చిక్కుకున్న వారిని క్షేమంగా ఒడ్డుకు చేరుస్తూ ఉన్నారు. మరోవైపు వారికి ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా అందిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది.